నిన్నటి వీడియోలో ఆకాశరాజు వద్దకు రాయబారిగా వకుళమాలిక వెళ్ళిన తర్వాత ఏం జరిగిందో ఈ వీడియో ద్వారా తెలుసుకుందాం. ఆకాశరాజు వకుళమాలను సాగనంపిన తర్వాత తన తమ్ముడైన తొండమానుని పిలిచి, సోదరా, మన గురువైన శుకమహర్షిని కొనిరమ్ము, వారితో మన పద్మావతి వివాహము గూర్చి సంప్రదించవలయనుగా తొండమానుడు వెళ్ళి శుకయోగిని వెంటబెట్టుకుని వచ్చెను. ఆకాశరాజు శుకమహర్షిని పూజించి, మునీంద్ర, ఆదివరాహ క్షేత్రమునందు నివసించు శ్రీనివాసునకు నా కుమార్తె పద్మావతిని పెండ్లి చేసి ఇవ్వమని వకుళామాత కోరిన విధానమును, ఇదివరలో జరిగిన నారద మహర్షి సంభాషణలు, వనములో పద్మావతికి జరిగిన విషయములు, సోదిసింగి వాక్కులు, పద్మావతి అభిప్రాయములు శుకయోగికి వివరముగా తెలిపి మీ అభిప్రాయము తెలియజేయవలేనని కోరెను. శుకయోగి, రాజేంద్ర, నీవు పుణ్యపురుషుడువు. శ్రీనివాసుడు సామాన్య మానవుడు కాడు. సాక్షాత్తు శ్రీమన్నారాయణుడే నీకు అల్లుడగుటచే నీ జన్మ సార్థకమైనది. కావున ఆలస్యం చేయకుండా శుభముహూర్తము నిర్ణయించి వివాహము జరిపించమనెను. శుకమహర్షి పలుకులు విన్న ఆకాశరాజు, ధరణీదేవి, పద్మావతి, తొండమానుడు, వసుధానుడు మహానందభరితులైరి. ఇక రాజదంపతులు పెండ్లి చేయుటకు నిశ్చయించుకుని దేవగురువైన బృహస్పతిని, ఋషీశ్వరులను రప్పించి జరిగిన సంభాషణలు వివరముగా చెప్పి లగ్నపత్రికలు మీ చేత వ్రాయించవలయనని ఆకాశరాజు వినయపూర్వకముగా ప్రార్థింప బృహస్పతి సంతసించి, శ్రీమన్నారాయణుని పెండ్లి పత్రిక నేను వ్రాయుట వలన ధన్యుడైతిని. రాజా, శ్రీహరియే నీకు అల్లుడగుట నీ పూర్వజన్మ ఫలము. నీ వలన సర్వ మానవ కోటికి, ముక్కోటి దేవతలకు, ఋషులకు, గరుడ, గంధర్వ, కిన్నెర, కింపురుష, సిద్ధ, సాధ్య యక్షకులకు, పండిత గాయక కవిశేఖరులకు సహితము నీ వలన శ్రీమన్నారాయణుని చూచు భాగ్యము కలుగును అని లగ్నపత్రిక వ్రాయుటకు ముందు పంచాంగము తీసుకుని శ్రీనివాసుని నామ నక్షత్రములను గణన చేసి లగ్నశుద్ధి చేసి వైశాఖ శుద్ధ దశమి శుక్రవారం సుముహూర్తము నిశ్చయించి ఆకాశరాజునకు తెలియజేయుగా రాజు పరమానంద భరితుడై ఈ శుభలేఖను మీరే వ్రాయవలసినదిగా ప్రార్థింపగా బృహస్పతి లగ్నపత్రిక ఇలా వ్రాసెను.